ఓటుకు నోటు కేసులో చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఇద్దరు దోషులేనని, చంద్రబాబు పైన సైతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని సీజేఐకి నిందితుడు మత్తయ్య లేఖ రాశాడు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓటుకు నోటు కేసులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు ap cm chandrababu naidu పాత్ర ఉందని నిందితుడు Jerusalem Mattayya supreme court CJI justice BR గవాయికి బహిరంగ లేఖ రాశారు. చంద్రబాబుతో సహా ఇతర నేతలపైన కేసులు నమోదు చేసి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని కోరారు. 2016లో చంద్రబాబు, రేవంత్ రెడ్డి తనను పిలిపించి ఓటుకు నోటు గురించి వివరించారని, ఓ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరో పార్టీకి ఓటు వేసేలాగా ఒప్పించారని చెప్పారు. అప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్టెఫిన్సన్కు 5 కోట్లు ఇచ్చి తమకు అనుకూలంగా ఓటు వేసేలా ఒప్పించాలని తనను ప్రోత్సహించి నేరం చేపించారని కీలక విషయాలు వెల్లడించారు. ఓటుకు నోటు కేసులో నిందితుడు మత్తయ్య తన పాత్రను అంగీకరించి ఒప్పించుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. తప్పులు ఒప్పుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలను రద్దు చేయాలని, ఈ కేసుకు సంబంధించి తప్పు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని తన లేఖలో కోరాడు మత్తయ్య. అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఓటుకు నోటు కేసు నమోదు చేసినందుకు ప్రతిగా అప్పటి ఏపీ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టిందన్నారు. ఈ అంశాన్ని తెలంగాణ తరపున వాదించిన లాయర్ మేనకా గురుస్వామి సుప్రీంకోర్టులో ప్రస్తావించకపోవడం విచారకరమన్నారు. అందుకే తుది తీర్పు ఇచ్చే ముందు ఈ అంశాలను పరిగణలోనికి తీసుకోవాలని మత్తయ్య విజ్ఞప్తి చేశారు. మత్తయ్య తన లేఖలో కీలకంగా మరో విషయాన్ని ప్రస్తావించారు. ఈ కేసులో చంద్రబాబు, నారా లోకేష్, టీడీపీ నాయకులు, అప్పటి ఏపీ ప్రభుత్వంలో పనిచేసిన పోలీసు అధికారులు, ఇంటెలిజెన్స్ విభాగం, న్యాయవాదుల పేర్లను సైతం ఎఫ్ఐఆర్లో చేర్చాలి. చట్ట ప్రకారం కేసులు నమోదు చేయాలి. నన్ను అరెస్టు చేసినట్టుగానే వారిని అరెస్టు చేసి నన్ను ప్రేరేపించిన వారి పాత్రను పూర్తిగా విచారించి కఠినంగా శిక్షించాలి. ప్రజాప్రతినిధుల ఓట్లను డబ్బు, పదవుల ఆశ చూపి కొనుగోలు చేయకుండా చూడాలని కోరారు. ఓటుకు నోటు కేసులో తనను ఇతర నిందితులతో పాటు విచారించాల్సిందిగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని కోరుతూ రాసిన లేఖలో జెరూసలేం మత్తయ్య కొన్ని కీలక డిమాండ్లు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని పదవి నుంచి తప్పించాలి. కేసులో కీలకంగా ఉన్న వేం నరేందర్ రెడ్డి, వేం కీర్తన్ రెడ్డి, ఉదయ్ సింహాల వంటి వ్యక్తులు ప్రభుత్వ పదవుల్లో కొనసాగుతున్నారు. కేసు దర్యాప్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది కనుక వీరిని వెంటనే తమ పదవుల అధికారాల నుంచి తొలగించాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి తప్పించాలి. చంద్రబాబు సెల్ ఫోన్ కాల్ రికార్డులు, వాయిస్ ఫోరెన్సిక్ రిపోర్ట్, అలాగే పట్టుబడిన 50 లక్షల నగదు ఘటన, ఆ డబ్బును ఎవరు సమకూర్చారనే అంశాలపైన పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. తనను తెలంగాణ ఏసీబీకి అప్పగించకుండా విజయవాడకు బలవంతంగా తరలించి అజ్ఞాతవాసంలో ఉంచడం దారుణం.
లోకేష్, కిలారి రాజేష్, రేవంత్ అనుచరుడు జమ్మీబాబు నన్ను రహస్య ప్రాంతానికి తరలించారు. అప్పటి ఏపీ ఇంటెలిజెన్స్ అధికారి AB Venkateswararao, DCP task force బృందాలు, ఇతర ఎమ్మెల్యేలు, కేబినెట్ మంత్రులంతా ఈ కుట్రలో భాగం కనుక వీరందరినీ కేసులో నిందితులుగా చేర్చాలి. నాపైన ఒత్తిడి తెచ్చి కేసీఆర్, కేటీఆర్లపైన విజయవాడ సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో ఫోన్ ట్యాపింగ్ ఫిర్యాదు చేయించారు. వ్యక్తిగతంగా స్టిఫెన్సన్ కలిశారని బలవంతంగా స్టేట్మెంట్ రాయించారు. తెల్ల పేపర్లపైన సంతకాలు తీసుకున్నారు. భార్యకు నామినేటెడ్ పదవి, పిల్లల చదువుకు సహాయం చేస్తామని చెప్పి కోర్టులో 164 పిటిషన్ వేశారు. ఈ వ్యవహారంలో టీడీపీ న్యాయవాదుల కనకమేడల దమ్మాలపాటి, అప్పటి అడ్వకేట్ జనరల్లు పాత్రలపైన విచారణ జరిపించాలి అని అన్నారు. కేసును విచారించిన హైకోర్టు మాజీ న్యాయమూర్తి శివశంకర్ను నిందితుడిగా చేర్చాలి. ఈ కేసులో ఉన్న సాక్ష్యాధారాలను పూర్తిగా పరిశీలించకుండా ఇన్ కెమెరా విచారణల ద్వారా న్యాయాన్ని తప్పుదారి పట్టించారు. శివశంకర్ రిటైర్ అయిన తరువాత ఆయనను తెలంగాణ పోలీస్ విజిలెన్స్ కమిషన్ చైర్మన్గా నియమించారు. టీఆర్ఎస్ పార్టీ పైన జరిగిన కుట్రను తీవ్రంగా ఖండిస్తున్నాను. అధికారంలోకి వచ్చిన పార్టీని డబ్బు ఆశ చూపి కూలదోయాలని ప్రయత్నించడం దారుణం. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు ప్రయత్నించిన అందరిపైన చర్యలు తీసుకోవాలి. తాను కోర్టుకు సమగ్ర సహకారం అందించేందుకు సిద్ధమని, సాక్షిగా ఉన్న నన్ను అప్రూవర్గా గుర్తించండి. కేసుల వివరాలు వెల్లడించేందుకు రెడీగా ఉన్నాను. పార్టీ ఇన్ పర్సన్ పిటిషన్ దాఖలు చేసిన సుప్రీంకోర్టులో నా మాట చెప్పే అవకాశం కనిపించలేదు. ఈ కేసును సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పర్యవేక్షణలో విచారణ చేయాలని ఆదేశాలు ఇవ్వాలి. లేకపోతే ఏపీ, తెలంగాణలో కాకుండా ఢిల్లీ హైకోర్టులోనైనా విచారణ చేపట్టేలాగా చర్యలు తీసుకోవాలి. సీజేఐ బిఆర్ గవాయ్కి రాసిన లేఖలో నిందితుడు మత్తయ్య విజ్ఞప్తి చేశాడు.